Milad Nabi పండుగ సందర్భంగా జమ్మలమడుగు పట్టణంలో ముస్లిం సోదరులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో మాజీ శాసనమండలి సభ్యులు దేవగోడి నారాయణ రెడ్డి, పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ నరేష్ బాబుతో పాటు పలువురు ముస్లిం పెద్దలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మత గురువులతో కలిసి పెద్దలు శాంతి కపోతాలను ఎగురవేశారు. ఈ సందర్భంగా పీఠాధిపతి నూరుల్లా బాషా ఖాద్రి మాట్లాడుతూ సమాజంలోని ప్రతి పేదవాడికి సహాయం చేసేవాడే నిజమైన ముస్లిం అని అన్నారు.
ఈనాడు పండుగ ఎంతో ఆనందంగా ఆర్భాటంగా జరుపుకోవడానికి కారణం ఏంటంటే, ఈ పండుగ ఈనాటికి కాదు, పదహైదు వందల సంవత్సరాల నుంచి ఈ పండుగ జరుపుకుంటున్నారు. సరిగ్గా ఈనాటికి పదహైదు వందల సంవత్సరాలు అయింది ఈ పండుగ జరుపుకోవడం మొదలుపెట్టి. ఈ పండుగ యొక్క ప్రత్యేకత ఏంటంటే, మా ప్రాఫెట్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు మనకేం నేర్పించారు, ఏం చెప్పారు, ఆ కొన్ని విషయాలు మీకు చెప్తాను. ఇస్లాం అంటే ఏంటి కొన్ని విషయాలు మీకు చెప్తాను. కాస్త మీరు గమనిస్తే మీరు కూడా దీన్ని నడుచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇస్లాంలో మా ప్రాఫెట్ గారు మానవ జాతి అంటే ఏమిటి, సోదర భావం అంటే ఏంటి, సౌభ్రాతృత్వం అంటే ఏంటి, అనాథులంటే ఎవరు, విధవలంటే ఎవరు, పేదవాళ్ళంటే ఎవరు, వీళ్ళకి ఏ రకంగా సహాయం చేయాలి, ఆర్థికంగా కానీ మరో విధంగా కానీ మనం ఏ విధంగా వారికి సహాయం చేయాలి, ఇవన్నీ మా ప్రాఫెట్ గారు మమ్మల్ని నేర్పించారు. ఎవరైతే పేదవాళ్ళను ఆదరిస్తారో వాళ్ళకు ఆర్థికంగా కానీ మరో విధంగా కానీ సహాయపడితే వాళ్ళకు మించిన ముసల్మాన్ ఉండడు. ముస్లిం అంటే ఎవరు? ఇవన్నీ మనం ఎవరైతే ఆచరణ చేస్తారో, మా ప్రభుత్వం మా ప్రాఫెట్ గారు చెప్పిన విషయాలన్నీ ఎవరైతే వారిని ఆచరిస్తారో, ఆచరణలోకి తెస్తారో వాళ్ళే అసలైన ముస్లిము. కోపము కానీ, ఉగ్రము కానీ, వ్యతిరేకత కానీ, విరోధము కానీ ఇవన్నీ ఉండకూడదు ఇస్లాంలో. ఇవన్నీ శైతాన్ పనులు. ఈ శైతాన్ని మనం తరిమి కొడితేనే ఇస్లాం వచ్చేది. శైతాన్ని తరిమి కొడితే మనం మానవులు అవుతాం అప్పుడు. కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే, మా ప్రాఫెట్ గారు ఏం చెప్పారు, ఈ విషయాలన్నీ మీరు ఎక్కువ టైం తీసుకోండి, మీకు ఈ విషయాలన్నీ మీరు బాగా గమనించండి, దీన్ని ఆచరించండి. ఐదు పూట్ల నమాజ్ చేయండి. నమాజ్ చేయని వాడు ముసల్మాన్ కాని.